Happy birthday to Jagan sir. Happy birthday to CM sir. AP CM Jaganmohan Reddy గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి తానేటి వనిత గారు ఆయనకు బర్త్డే విషెస్ చెప్తూ కేక్ కట్ చేసి ఆయనకు ప్రత్యేకమైనటువంటి బర్త్డే విషెస్ తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి గారితో ఆమెకున్నటువంటి అనుబంధాన్ని పంచుకునేందుకు ఏపీ హోంమంత్రి తానేటి వనిత గారు ఉన్నారు. మాట్లాడదాం. మ్యామ్ నమస్తే, welcome to iDream ma'am.
నమస్తే అండి.
Jaganmohan Reddy గారి బర్త్డేని పురస్కరించుకొని మీరు కేక్ కట్ చేసి స్పెషల్ విషెస్ iDream ద్వారా తెలియజేసినందుకు మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ మీ ప్రత్యేకమైనటువంటి సందేశం జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన అభిమానులకి.
ముందుగా జగనన్నకి హ్యాపీ బర్త్డే జగనన్న. నిండు నూరేళ్ళు మీరు ఆరోగ్యంగా ఉంటూ ప్రజాసేవ చేయాలని, పేద ప్రజలకి మరింత వారి జీవితాలలో మీరు వెలుగు నింపాలని మీ పాలన ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. నిజం చెప్పాలంటే మాలాంటి వాళ్ళు, ముఖ్యంగా దళితులుగా ఉన్న మాలాంటి వాళ్ళందరినీ కూడా ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించారో ఆయన ఆశయాలను నెరవేర్చే దిశగా మరి మీ పాలనలో మా అందరికీ కూడా మీరు రాజ్యాధికారాన్ని ఇచ్చారన్న మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. ఎందుకంటే ఈ రోజున 4.5 సంవత్సరాలుగా మీ పాలన చూస్తున్నామన్న. ఎప్పుడూ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా అందించిన విధంగా క్షేత్రస్థాయి నుండి మరి క్యాబినెట్ వరకు కూడా అందరినీ కూడా అన్ని వర్గాల వారిని కూడా మీరు ఆదరిస్తూ ఒక అన్నలా, ఒక తమ్ముడులా, ఒక మనవడిలా, ఒక కొడుకులా, ఒక మేనమామలా అన్ని వర్గాలకి కూడా మీరు ఈ రోజున అన్ని వర్గాల ప్రజలు మిమ్మల్ని ఓన్ చేసుకోవడం జరిగిందన్న. అంటే మిమ్మల్ని ముఖ్యమంత్రిగా కన్నా వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఈ రోజున ప్రజలందరూ మిమ్మల్ని స్వీకరిస్తున్నారంటే దానికి కారణం ఆ రోజున ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి పరిపాలన అందించారో అలానే తండ్రికి తగ్గ తనయుడిగా మీరు అందించిన పాలన అనేది ఈ రోజున ప్రజల్లో చెరగని ముద్ర వేసుకుందన్న. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీరు ఉండడం అనేది ఖాయమన్నా. మీరు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఇలా మా పేద ప్రజలందరినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అందించిన పాలనకి మరింత మంచి పాలన అందిస్తారని ఆశిస్తూ, మరి దేవుడు ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉండి మీకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి దేవుడు ఆ రోజున సొలొమోను మహారాజుకి ఇచ్చిన జ్ఞానాన్ని దేవుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్న.
ఎన్ని ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా రాబోయేటువంటి రోజుల్లో జగనన్నకు అండగా ఉంటామని, ప్రత్యర్థులు ఎన్ని వ్యూహాలు పడినప్పటికీ కూడా జగనన్నకు అఖండ విజయాన్ని అందించేందుకు తామంతా కృషి చేస్తామని చెప్పి అంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి తానేటి వనిత గారితో face to face, camera person విజయ్తో విజయ్ సాధు, iDream కోసం.